వరద చూసినా వచ్చింది, వరద కొట్టుకొస్తుందో. ఫ్లోటింగ్ ఏం సంగతి అది.
లాస్ట్ మొత్తం అయిపోయింది. లాస్ట్ మూమెంట్లో ఇద్దరు ద్వారాలు పడ్డారు. ఇది పోతున్నది అంటే ఇంకా కొద్దిగా పెద్దగా వస్తే.
సహాయక చర్యలు అందిస్తున్న 30 డివిజన్, 34వ డివిజన్ కార్యకర్తలు. 30 డివిజన్లో పెద్దమ్మ తల్లి గుడి దగ్గర విపరీతమైన వరదలు వచ్చి నీరు వచ్చి ఆ పెద్దమ్మ తల్లి గుడి నిండిపోయే పరిస్థితి నెలకొంది. దీన్ని వెంటనే సహాయక చర్యలు అందించి ఆ ప్రభుత్వం వెంటనే స్పందించాలని కోరుకుంటున్నాం. సహాయక చర్యల్లో పాల్గొంటున్న యువకులు, స్థానికులు పాల్గొంటున్నారు. జల దిగ్బంధంలో చిక్కుకున్న కొంతమంది కుటుంబాలని వెంటనే ఆదుకోవాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. రెండో ఫ్లోర్లో జనాల్ని చూస్తున్నాం. ఇప్పుడు ఈ దృశ్యాలని ఒక 20-30 కుటుంబాలు నీళ్ళల్లో చిక్కుకొని ఇబ్బందులు పడుతున్నాయి. వెంటనే వెంటనే అధికారులు స్పందించాలని కోరుకుంటున్నాం.